హాయ్ అండి అందరికీ, welcome to our channel SVS jewellery Chandarlapadu. ఈరోజు వచ్చేసి వెండిలో పట్టీలు మోడల్స్ చూద్దామండి. ఇవి వచ్చేసి జాలరు. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి చూడండి ఒకసారి, ఇలా ఉంటుందండి ఫస్ట్ వన్ మోడల్. అంటే చైన్ టు చైన్ వచ్చేసి మిడిల్లో గజ్జి వచ్చిందండి దీనికి, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూడండి ఒకసారి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. హెవీగా ఉంటాయండి ఇవి పట్టీలు, పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, వీటికి వచ్చేసి 3 చైన్స్ వచ్చాయి. ఒకసారి జూమ్లో చూడండి, చూపిస్తాను. ఇలా ఉంటుందండి పైన డిజైన్ వచ్చేసి చాలా బాగుంటాయి ఇవి, చూస్తున్నారు కదా. సో అఫీషియల్ లుక్ ఉంటాయండి ఇవి. నెక్స్ట్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, 3 చైన్స్ వస్తాయండి వీటికి. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. 3 3 చైన్స్ అలా కంటిన్యూషన్ వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సింగిల్ చైన్ అండి. ఈ single chain, chain to chain వస్తుంది, కంటిన్యూషన్. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటాయండి ఇవి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఈ మోడల్ చూడండి, దీనికి పార్టీషన్స్గా చేశారు. ఫస్ట్ చూసాం కదా మోడలు, అలా ఫస్ట్ చూసిన మోడల్లో అలా మిడిల్ గజ్జి వచ్చింది కదండి, అదొక పార్టీషను. నెక్స్ట్ వచ్చేసి 3 చైన్స్ అండి, అలా కంటిన్యూషన్ ఇచ్చారు దీనికి. ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది మోడల్ కూడా, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి మోడల్, చాలా బాగుంటాయి.
నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఇందాక చూసిన మోడల్లోనే, కాకపోతే దానికి 3 చైన్స్ వచ్చాయి, దీనికి 2 చైన్స్ వచ్చాయి. ఇలా ఉంటుంది ఈ మోడల్ కూడా. చూసారు కదా, బర్డ్స్ అది చాలా బాగుంది కదా. నెక్స్ట్ సో ఇది కూడా ఇందాక చూసిన మోడలే, అందులో పైన డిజైన్ మార్పు వస్తుంది. దీనికి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ 10 తులాల పైన ఉంటాయండి. మీకు వెయిట్ కావాలంటే వీడియోలో ఇస్తాను, ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వెయిట్స్ కూడా నేను చెప్తాను. మీకు వీటిలో ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకా అన్ని అప్డేట్స్తో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Thank you for watching.